ఎలా ఉన్నాయి అన్ని థింగ్స్, అన్ని ఎలా అరేంజ్మెంట్స్ ఉన్నాయి, మీ సాటిస్ఫాక్టరీ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి? అండ్ ఈరోజు రేపు ఏదైతే మీరు ఎంటైర్ సమ్మిట్ని కండక్ట్ చేయాలనుకుంటున్నారో దీని ఏర్పాట్లన్నీ ఎలా జరుగుతాయి?
నమస్కారం అండి. తెలంగాణ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ అనేటువంటిది చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి విషయం మీకు తెలిసిందే. దీనికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా, ఒక ప్లీనరీ సెషన్ కావచ్చు, దానిలో దాదాపు ఒక 3000 మంది డెలిగేట్స్ వస్తున్నారు, వివిధ దేశాల వాళ్ళు వస్తున్నారు, వారికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేశాము. అంతేకాకుండా దాని తర్వాత ఒక 27 ప్యానల్ డిస్కషన్స్ ఉన్నాయి, వాటికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్ని కూడా చేశాము. దానికి కావాల్సిన నిపుణులు, నిష్ణాతులు అందరూ కూడా వస్తున్నారు. ఇది కాకుండా ఇక్కడ వచ్చిన వాళ్ళు మన రాష్ట్రం ప్రగతి గురించి తెలుసుకోవడానికి వివిధ శాఖల వారి ద్వారా, ప్రైవేట్ సెక్టర్ సంస్థల ద్వారా కూడా స్టాల్స్ అన్ని కూడా ఏర్పాటు చేశాము. ఎగ్జిబిషన్ స్టాల్స్ అన్ని కూడా, అవన్నీ కూడా తెలంగాణ అంటే ఏమిటి, తెలంగాణ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందని చెప్పినటువంటి ప్రతిబింబిస్తున్నాయి. చాలా సంతృప్తికరంగా ఉన్నాయి అరేంజ్మెంట్స్ అన్నీ కూడాను. కానీ చివరి నిమిషం వరకు మా ఆఫీసర్స్ కూడా కష్టపడి పనిచేస్తూనే ఉంటారు. ఎక్కడ ఏ చిన్న తేడా ఉన్నప్పటికీ లోటుపాటు సరిదిద్దుకొని ఈ ప్రోగ్రామ్ అంతా కూడా సక్సెస్ఫుల్ అవడానికి అందరూ కూడా కష్టపడి పనిచేస్తాం.
ఆల్మోస్ట్ అన్ని సెక్టార్స్ని ప్రయారిటీ సెక్టార్స్ కింద తీసుకున్నారు. ఈ కోఆర్డినేషన్ కూడా చాలా కష్టం, దీన్ని ఎలా మేనేజ్ చేయగలిగారు?
ఇప్పుడు ఎందుకోసం చెప్పంటే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం గారు ఇచ్చారు, మంత్రులంతా కూడా చాలా గైడెన్స్, డైరెక్షన్స్ అన్ని కూడా ఇచ్చారు. అంతేకాకుండా పలు శాఖల సీనియర్ అధికారులు కూడా ఇది తమ కార్యక్రమాలుగా భావించి వారంతా కూడా దీన్ని వారి భుజాల మీద వేసుకుని ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చాలా కష్టపడి పనిచేశారు. కాబట్టి కోఆర్డినేషన్ అనేటువంటిది ఇనిషియల్గా కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా దాన్ని వరుసగా అధిగమించుకుంటూ కమ్యూనికేట్ చేసుకుంటూ లీడర్షిప్ యొక్క డైరెక్షన్ వలన ఈ కార్యక్రమాన్ని మేము విజయవంతంగా చేస్తామని నాకు నమ్మకం ఉంది.
జనరల్గా మనకి ఇన్వెస్టర్స్, డెలిగేట్సే కాకుండా కామన్ పబ్లిక్ కూడా ఎక్కువ మంది వచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇలా ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ సమ్మిట్కి మనం కెపాసిటీని అడ్జస్ట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
అంటే 8వ తేదీ, 9వ తేదీ డెలిగేట్స్ మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత 10, 11, 12 తేదీలో కొంత కామన్ పబ్లిక్ కూడా లిమిటెడ్గా అలో చేస్తాం. అందుకోసం మీరు చూశారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఎంత క్రియేట్ చేసినా అది గ్రీన్ ఫీల్డ్ ఏరియా కాబట్టి చాలా లిమిటెడ్గానే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము వీలైనంత వరకు ప్రజలను కూడా అలో చేస్తాము. కానీ కొద్ది లిమిటెడ్గానే ఉంటుంది. అందరూ కూడా దాన్ని గమనించి సహకరించాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
Thank you. 8, 9 తారీఖులు పూర్తిగా డెలిగేట్స్, ఇన్వెస్టర్స్, విఐపీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి సెమినార్స్ ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తారు. తర్వాత పబ్లిక్ ఓపెన్ అవుతుంది. పబ్లిక్ కూడా లిమిటెడ్గా తీసుకురావడం, అదేవిధంగా ఇక్కడ సెమినార్స్లో ఏమేం జరిగిందో, అంటే జామ్ ప్యాకెట్ సెషన్స్లో ఏమేం జరిగిందో ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మీడియా ద్వారా వెలుపలికి చెప్తామని చెప్తున్నారు. ఓవరాల్గా ఈ 2 రోజులు ఏదైతే ఉందో దీనికి తగిన ఏర్పాట్లు ఇవన్నీ కూడా పూర్తయినట్టుగా సిఎస్ చెప్తున్నారు. Over to studio.